హల్లెలూయా. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయమున ప్రభు చేసినటువంటి మేలులో ఉపకారములు దేనిని మరొక మనం ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయనను ఘనపరచటము, ఆయనను ఆరాధించడం ఎంతో మనోహరము, ఎంతో మనకి సంతోషము, సమాధానాన్ని ఇస్తుంది. దినమంతా మనల్ని దేవుడు కాచి కాపాడుతున్న కాపాడుతాడు అనేటువంటి గొప్ప విశ్వాసమే మనల్ని కాపాడుతుంది. ఆమేన్, హల్లెలూయా. మరి ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. నన్ను బట్టి మనుషులు నీకు భయపడినట్లు చేసేదను, నీవు పోవు సర్వ దేశముల వారిని ఓడగొట్టి నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోనట్లు చేసేదను. ఆమేన్, హల్లెలూయా. నన్ను బట్టి జనులు నీకు భయపడేటట్టు చేస్తాను. వెళ్ళి దేశం అంతట్లో నేను తోడుగా నడిపిస్తాను. నీకు ఓడగొట్టి వాళ్ళకి దేశంలో పారిపోనట్టు చేస్తాను. సర్వదేశముల వారిని ఓడగొట్టి నీ సమస్తము నీకు అప్పచెప్తాను. నీ శత్రువులని ఎదుటి నుండి పారిపోనట్లు చేస్తాను. మన శత్రువులను మన ఎదుటి నుండి దేవుని మాట వినాలి, దేవుని మాట ప్రకారం నడుచు, వాగ్దానం వెంబడించాలి. వాగ్దానం ఏమి చెబుతుందో దాని ప్రకారం మనం నడుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ప్రభు నిన్ను నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు, ముందుండడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఎప్పుడూ కూడా నిన్ను నడిపించి నీ చేయి పట్టుకుని నడిపించడానికి ఆయన సిద్ధపడి నడిపిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. నీ దేవుడైన యెహోవాని సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. నేను నీ మధ్య నుండి రోగము తొలగించేదను. ఆమేన్. కరువు కడుపు దిగుబడు దినము ఒట్టిదియు నీ దేశములోను ఉండదు. నీ దినముల లెక్క పూర్తి చేసేదను. ఆమేన్. కుంటితనం అనేది నీ దేశములో ఉండదు, కడుపు దిగబడిపోవటం అనేది ఉండదని ప్రభు సెలవిస్తున్నాడు. ఇవే కాదు, అనేకమైన మాటలు ప్రభునందు ఉండి ప్రభు మాటను జాగ్రత్తగా వింటే, అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన ఎడల నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధునై ఉందును. హల్లెలూయా. నీవు నా మాట నీవు జాగ్రత్తగా విని దాని ప్రకారం నడుచుకుంటే నీ శత్రువులకు శత్రువులుగా, నీ విరోధులకు విరోధులుగా ఉంటాను అని ప్రభు సెలవిచ్చాడు. అదే కదండి దేవుడి యొక్క గొప్ప కృపా శక్తి, అభిషేకం. ఆయన ఎంత ప్రేమ స్వరూపుడై ఉండి మనల్ని కాపాడుతున్నాడు, నడిపిస్తున్నాడు. ఇంకా మనకి సమస్యకు పరిష్కారం దొరకాలంటే ముందుగా ఆయన మాట వినాలి. ఆయన మాట ప్రకారం నడుచుకోవాలి. ఆయన ఇచ్చే వాగ్దానములను ధ్యానించాలి. ఆయన వెంబడించాలి. ఆయనే మనం సర్వమని ఎరిగి నడుచుకోవాలి. ఆయనే మన స్వాస్థ్యమై ఉన్నాడు. ఆయన మనం సర్వంగా కవచము ధరింపజేసి ఆయన నడిపిస్తున్నాడు, ముందు నడిపిస్తాడు. మనల్ని బట్టి మన ఆయనను బట్టి మన శత్రువులను భయపడేటట్టు చేస్తానని ప్రభువు మనకి సెలవిస్తున్నాడు. ప్రభువును బట్టి సమస్త దేశపులు వారు కూడా భయపడతారని సెలవిస్తున్నటువంటి దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఎల్లప్పుడూ తోడై ఉన్నాడు. ఆయన ఖచ్చితంగా అద్భుతాలు, ఆశ్చర్య మహత్కార్యాలు జరిగించేవాడు. ఆయనకు అసాధ్యమైనది ఏమి లేదు, సమస్తము సాధ్యమే. ప్రభు నందు ఉన్నటువంటి మనమందరము కూడా ఒకవేళ మీరు ఏదైనా శోధనలో పడి, ఇబ్బందుల్లో పడి, మరి ఇబ్బంది పడుతూ ఉంటే ప్రభువుని అడగండి, ప్రభు ఖచ్చితంగా సాయం చేస్తాడు. కాబట్టి కొద్దిగా ప్రార్థన. మహాపరిశుద్ధుడైన పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అడుగుడు ఇస్తానన్నారు, అడిగితే దొరుకుతా వాగ్దానం చేశారు. వారు ఏ శోధన అయితే ఉన్నారో, ఈ కష్టంలో బాధలో ఉన్నారో వారు అన్ని విషయాల్లో మరి వారికి సహాయం చేసి విడుదల ఇవ్వండి ప్రభా. వారి కష్టము తీర్చండి, వారి శ్రమ తీర్చండి. ప్రజలందరినీ స్వాస్థ్యంలోకి రావాలి తండ్రి. వారు నిన్నెరిగి గురితెరిగి నీ మాట వినే భాగ్యమును వారందరికీ దయచేయండి. వాక్యమును వీడియోను వీక్షిస్తున్న వారి అందరికీ తోడుగా ఉండండి, నడిపించండి ప్రభా. మీరే మాకు సహాయం చేయవారు, మీరే సమస్తము కార్యములు జరిగించేవారు. ఏ దోషమున్నా ఏసునామములో కొట్టివేసి సాయం చేసి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసయ్య సర్వశక్తి గల నామంలో ప్రార్థించి వేడుకున్నాం పరమ తండ్రి, ఆమేన్.